తెలుగు భాషా విశిష్టతపై తెలుగు కళాభిమానుల కోసం కమ్మనైన అమ్మ భాషపై ఓ కవిత్వం. తేట తెలుగు భాష కమ్మనైన అమ్మ భాష. నన్నయ ఎర్రన తిక్కన నానుడి నుండి జాలువారిన కవితా భాష ఈ తెలుగు భాష. శ్రీకాకుళాంధ్రదేవుడు మెచ్చిన రాజభాష నా ఈ తెలుగు భాష. సంశయమున ఉన్న, సంతసమున ఉన్న, సంఘర్షణ ఉన్న భావ వ్యక్తీకరణకు కొదవలేదు నా ఈ తెలుగు భాషా భాండాగారమున. కొలుమి నుండి కాచి వడపోసిన బంగారపు వన్నెల దారముచే ముడివేసిన మణిపూసల సొగసైన భాష నా ఈ తెలుగు భాష. భారతీయున ప్రాచీన భాష, నాగరికమున ఉన్నత భావాల శిఖరాగ్రేష అందమైన నా తెలుగు భాష. శాతవాహనముల కాలమున ఇక్ష్వాకుల ఏలుబడిన కృష్ణరాయల రాజ్యమున విరసిల్లినది నా ఈ తెలుగు భాష. తిరుపతి వెంకట కవులు కవితా సొబగులను, అన్నమయ్య సంకీర్తనలను, శ్రీశ్రీ విప్లవ గర్జనలను, గురజాడ, గిడుగు, జాషువా, కాళోజీల అభ్యుదయ సంఘ రచనలను, మరి ఎందరో భాషా కళాభిమానుల త్యాగ రచనలను తనలో ఇముడ్చుకున్నది నా ఈ తెలుగు భాష. పచ్చనైన పల్లెలలో, వీధి అరుగు బండలపై సాయంత్రపు వేళలలో చెప్పే పెద్దల సూక్తులు, పేరంటాల అమ్మమ్మల సామెతలు, ఏరువాక సాగు చేసేనాడు పాడే జానపద పాటలు అన్నీ నా తెలుగు భాష భావారూపాలే కదా. భాషలోని యాసలు వేరైనా మనమంతా తెలుగు వారమే కదా, మనకు తెలుగు వరమే కదా. మాట లేకుంటే మనిషికి మృగానికి తేడా ఏడ ఉంది? మనసున ఉన్న భావాలు వ్యక్తీకరించే స్వేచ్ఛ కలుగుతుందా భాష లేకుంటే? భాష మరుగున పడుతుంటే మనిషి మాయమవుతున్నట్టే కదా. అమ్మ భాష ఒరిగిపోతుంటే ఓ ఆంధ్రుడా సాయం చేయవా, నీ భవిష్యత్ తరాలకు అప్పజెప్పవా? పండగనాడైన పలకరింపును కమ్మనైన అమ్మ భాషతో చెప్పుకో. అమ్మను మరిచి కూర్చున్న కొమ్మను నరికి పరాయి భాష పట్టు కొమ్మను పట్టి వేలాడడం ఏల మనకి, కమ్మనైన అమ్మ భాష ఉండగా. ఉదయభానుని కిరణముల కొలిమికడ్డి బరిసెల చీకటి పారధోలే దివిటిలా వెలగనివ్వు తెలుగు భాషని. వెలవెలపోతున్న తెలుగు భాష కళకు వెలుగునిచ్చేది ఎవరు, వెలగనిచ్చేది ఎవరు, నువ్వు తప్ప. జీవన పదంలో భాగమైన తెలుగు భాషను ఆరిపోని అఖండ జ్యోతిలా వెలగనిద్దాం. ఓ నా సోదర, విశాల ప్రపంచంబున తెలుగు భాషా పతాకంబును సింహగర్వముతో వారసత్వపు సంపదగా టీవీగా ఎగరనివ్వు, ఎదగనివ్వు ఓ నా ఆంధ్రుడా, తెలుగోడా.